చూపించుకున్నాం. వాటర్ సప్లై మెటీరియల్ మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదు గాను పది లక్షలు ఖర్చు అయింది. బడ్జెట్ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో పదిహేను లక్షలు చూపించుకుంటే మనకి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయింది. అందుకని ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ లో మనం ముప్పై లక్షలు పెట్టుకున్నాం. పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది. మనం బడ్జెట్ లో ఈసారి ఖర్చు చూపించుకున్నది మొత్తము తొంభై ఎనిమిది ఎనిమిది వేలు. మనకి మొత్తం మిగులు అంటే మొత్తం ఆదాయంలో నుండి మొత్తం ఖర్చులు తొంభై అరవై అరవై తొమ్మిది వేలు. ఇరవై ఐదు ఇరవై ఆరు యాక్చువల్ గా మిగిలింది కోటి ఇరవై లక్షల డెబ్బై రెండు వేల తొంభై ఆరు రూపాయలు. మనము ఇరవై ఆరు ఇరవై ఏడు మిగులు మనకి మిగిలింది మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేలు. ఇప్పుడు పేజీ నెంబర్ ఒకటి పేజీ నెంబర్ ఒకటి నుండి ఏంటంటే అసలు ఇన్కమ్ అడ్వర్టైజ్మెంట్స్ హోర్డింగ్స్ కింద పద్నాలుగు కోట్లు పెట్టుకున్నాము. ఇరవై
రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంబంధించిన బడ్జెట్ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ అంశాన్ని బడ్జెట్ ని ప్రవేశపెట్టాల్సిందిగా కమిషనర్ గారిని కోరుకుంటున్నాను.
మున్సిపల్ ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రత్యేక బడ్జెట్ సమావేశానికి హాజరైన గౌరవ చైర్పర్సన్ గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్లకు, కోఆప్షన్ సభ్యులకు మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, ఇతర అధికారులకు మరియు సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ మన నమస్కారాలు. అజెండా అంశం ఒకటి, నంద్యాల పురపాలక సంఘం సాధారణ మరియు ప్రభుత్వం వారు ఇచ్చిన నిధులపై తయారు చేయబడిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంకు సవరించబడిన బడ్జెట్ అంచనాలు మరియు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనాలు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు కోరడమైనది.
తారీఖున జరగబోవు నంద్యాల మున్సిపాలిటీలో జరగబోవు ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ సమావేశానికి హాజరైన గౌరవనీయులైన చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు, ఎగ్జిక్యూటివ్ అథారిటీ వారైన కమిషనర్ గారికి మరియు ఇతర మున్సిపల్ సిబ్బందికి శుభోదయం. ఇరవై ఐదు ఇరవై ఆరు సవరించిన బడ్జెట్ అంచనాలు మరియు ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అంచనాల సారాంశం.
బడ్జెట్ బుక్ లో కౌన్సిల్ చర్చనీయ అంశం తర్వాత పేజీ. నంద్యాల పురపాలక సంఘం సవరించిన ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు మరియు ఇరవై బడ్జెట్ ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ అంచనాలు, బడ్జెట్ సారాంశం. ప్రారంభం నిల్వ ఇరవై ఐదు ఇరవై ఆరు నగదు మరియు బ్యాంక్ ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభం నిల్వ నగదు మరియు బ్యాంక్ నిల్వ ఇరవై ఏడు కోట్ల యాభై ఏడు లక్షల వెయ్యి రూపాయలు. ఇరవై ఐదు ఇరవై ఆరు సవరించిన బడ్జెట్ అంచనాల ప్రకారము ఇరవై తొమ్మిది యాభై ఏడు సున్నా ఇరవై ఏడు ఇరవై తొమ్మిది కోట్ల యాభై ఏడు లక్షల వెయ్యి రూపాయలు. తర్వాత ఇరవై ఆరు ఇరవై ఏడు ప్రారంభ నిల్వ ముప్పై కోట్ల ముప్పై ఐదు లక్షల డెబ్బై మూడు వేల తొంభై ఆరు రూపాయలు. మన మున్సిపాలిటీకి రాబోయే ప్రధాన ఆదాయ వనరులు వనరులు రెవెన్యూ రాబడులు అంటే మున్సిపాలిటీలో జనరేట్ అయ్యే ఇన్కమ్స్. దాని ప్రకారము ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో మనము యాభై రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎనిమిది వేలుగా చూపించుకున్నాము. అంతకు అంతకు సంబంధించి మనకి ఇరవై ఐదు ఇరవై ఆరులో రివైజ్డ్ బడ్జెట్ బడ్జెట్ అంచనాల ప్రకారము మనకి నలభై తొమ్మిది అరవై రెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు వచ్చింది. దాన్ని బట్టి మనం ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడులో బడ్జెట్ అంచనాల కింద అరవై నాలుగు కోట్ల పన్నెండు వేలుగా చూపించుకున్నాము. పదహారు కోట్ల డెబ్బై లక్షలు.
ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి అంచనాలతో కూడినటువంటి బడ్జెట్ ను, అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలను, అదేవిధంగా సవరించిన బడ్జెట్ ను ప్రవేశపెట్టినందుకు మీకు, అదేవిధంగా దీన్ని ఆమోదిస్తున్నటువంటి మా సహచర కౌన్సిల్ మిత్రులకి, బడ్జెట్ ను దాదాపుగా నంద్యాల చరిత్రలోనే అధ్యక్ష, నంద్యాల మున్సిపాలిటీ ప్రారంభమై ఇప్పటికీ నూట ఇరవై ఆరు సంవత్సరాలైనటువంటి సందర్భంలో నూట ఇరవై ఆరు సంవత్సరాల అధ్యక్ష, మొట్టమొదటిసారిగా నూట రెండు కోట్లతో బడ్జెట్ ను ప్రవేశపెట్టడం నిజంగా అభినందించబడేటువంటి విషయం అధ్యక్ష. గడిచిన సంవత్సరం తీసుకుంటే మనము డెబ్బై రెండు కోట్లతో బడ్జెట్ పెట్టుకున్నాం అధ్యక్ష. కానీ ఈ సంవత్సరం ఏకంగా రెవెన్యూ రిసిప్ట్స్ అయితే ట్వెల్వ్ క్రోర్స్ అదనంగా వస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా మూలధనము స్టేట్ సెంట్రల్ ఎయిడ్ తీసుకున్నట్లయితే ఎయిటీన్ క్రోర్స్ అదనంగా వస్తా ఉంది అధ్యక్ష. రెండు కలిసి థర్టీ క్రోర్స్ పెరగడం ద్వారా మన బడ్జెట్ ను మనం hundred percent hundred and two crores తో ఈ రోజు ప్రవేశపెట్టుకున్నందుకు ఈ యొక్క అంచనాలను తయారు చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ అథారిటీ కమిషనర్ గారిని
ఈనాటి ప్రత్యేక సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి, ఎక్సెప్షన్ సభ్యులైనటువంటి రాష్ట్ర న్యాయశాఖ అండ్ మైనార్టీ శాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ సార్ గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, గౌరవ వైస్ చైర్పర్సన్స్, గౌరవ ward members and cooption members, నాతోటి ఉద్యోగ బృందం అందరికీ, పాత్రికేయులకు అండ్ ఎలక్ట్రానిక్ వారికి అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా ఆర్థిక మంత్రులు మన ఆర్థిక మంత్రి అయినటువంటి రమ్య గారికి ధన్యవాదాలు చెప్పాలి మనం. ఎందుకంటే ఓపికతో ఈమె యొక్క శ్రమ ఉంది. ఎన్నిసార్లు మార్చమన్నా కూడా ఫిగర్స్ మార్చారు ఓపికతో. అందువల్ల thanks to her. ఇది వినాక ఒక్కసారి అంటే గమనిస్తే కనుక రిసీటు ఎక్స్పెండిచరు అనేటువంటి విషయాన్ని కొంచెం క్లుప్తంగా దయచేసి కొంచెం వినాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కృషి ఇందులో ఉంది. గత అంటే ఈ మనం ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము, ఏం చేయబోతున్నాం అనే దానికి ఈ యొక్క సెవెంటీన్ పేజెస్ తార్కాణం. ఒకసారి కనుక గమనిస్తే కనుక మనకు ఆదాయ వనరులు రెండు పద్ధతుల ద్వారా వస్తాయి. మన మున్సిపాలిటీ ఓన్ సోర్సెస్ ఒకటి, అదొక పద్దు. రెండో పద్దు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు. ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు గమనిస్తే కనుక పేజ్ నెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు, ఒకటి నుంచి నాలుగో పేజీ వరకు కనుక గమనిస్తే కనుక ఈ మున్సిపాలిటీ యొక్క స్వయంగా సంపాదించిన శక్తి మున్సిపాలిటీకి ఎంత ఉంది అనేది అది అక్కడ పొందుపరిచాం. అది అరవై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు ఈ మున్సిపాలిటీ ద్వారా మనకు కొనగూరుతుంది. తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు నాన్ ప్లాన్ గ్రాంట్ కావచ్చు, ప్లాన్ గ్రాంట్ కావచ్చు, ఇవి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు చూపెట్టాం మనం. ఈ రెండు కలిపితే కనుక ఇందులో non plan grants, plan grants అన్నాం కదా, ప్లాన్ గ్రాంట్ దగ్గర దగ్గర ఇరవై కోట్లు వస్తుంది, రిమైనింగ్ అందులో నాన్ ప్లాన్ గ్రాంట్ వస్తుంది. నాన్ ప్లాన్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, plan grant finance commission grants etcetera etcetera వస్తాయి. ఈ రెండు కలిపితే కనుక నూట రెండు కోట్ల పన్నెండు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఇది అంత కలుపుతున్నాం. సో అందువల్ల నూట రెండు కోట్ల యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఈ యొక్క రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి ఎస్టిమేట్స్ ఇందాక గౌరవనీయ కోఆప్షన్ వారు చెప్పారు. ఎస్, it's true. ఈ మున్సిపాలిటీలో శతకం బడ్జెట్ దాటింది మీ యొక్క సహకారంతోనే, అందరి యొక్క కృషి వల్ల జరిగింది అనేసి ఇంతవరకు లేదు. ఇది ఇంకా స్కోప్ ఉంది, కానీ ఎగ్జాగరేట్ చేసి చెప్పకూడదనే మన ఆలోచన. వాస్తవాలకు కొంత క్లోజ్గా ఉంటే కనుక అందరికీ సౌకర్యంగా ఉంటుంది. లేని పని అంటే స్కోప్ ఉంది కానీ లేని పని మళ్ళీ ఎగ్జాగరేట్ అవుతారనేసి అవ్వకుండా ప్రజెంట్ బడ్జెట్ ఎంత అవుతుందో డెబ్బై రెండు కోట్లు ఎంతైతే పెట్టామో దాంట్లో సుమారుగా దగ్గర నలభై శాతం హైక్ ఇచ్చాం. సో నలభై శాతం అంటే నూట రెండు కోట్లు వరకు హైక్ ఇచ్చాం కాబట్టి అంతవరకు ఎక్కువ ఇచ్చుకున్నా కూడా బాగుండదు, స్కోప్ ఉన్నా కూడా వాస్తవానికి దగ్గర ఉండాలని మన ఆలోచన. అండ్ ఇది అయినాక ఎక్స్పెండిచర్ కూడా రెండు రకాలుగా పెడతాం. మన మున్సిపాలిటీ ద్వారా వచ్చేటువంటి సంపాదన అంతా కూడా మన వేజెస్ కోసం, మన ఆఫీస్ మెయింటెనెన్స్ కోసం, అలాగే మన ప్రధానమైనటువంటి అంశాలైనటువంటి water supply, roads, drains, street supply, street lighting వీటిపైన మెయింటెనెన్స్ కోసం పెడతాం. సో మనం సంపాదించుకునేది మన యొక్క రోజువారీ ఖర్చుల కోసం పెడతాం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్ ఏదైతే ఉందో దాన్నంతా కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం పెడతాం. సో ఈ యొక్క ఈ డిఫరెన్సెస్ ను మనం కూర్చుకుంటే ఒకసారి గమనిస్తే కనుక ఒక్కసారి రూపాయి ఏ విధంగా వచ్చింది, రూపాయి ఏ విధంగా వెళ్ళిపోతున్నటువంటి విషయాన్ని కూడా గమనిస్తే కనుక బాగుంటుంది. అలాగే ఈ యొక్క నూట రెండు కోట్లలో అరవై నాలుగు కోట్ల రూపాయలు మన ఓన్ ఫండ్స్, అంటే దగ్గర దగ్గర అరవై ఏడు శాతం అధ్యక్ష. అరవై ఏడు శాతం ఈ మున్సిపాలిటీ సంపాదిస్తుందంటే కనుక ఆషామాషి వ్యవహారం కాదు. అలా దీన్ని ఈ యొక్క అరవై ఏడు శాతాన్ని కూడా ఏ విధంగా ఎక్స్పెండిచర్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటే కనుక ఎక్కడ కూడా ప్రాధాన్యతలకు ఏమాత్రం కూడా అది లెస్ చేయకుండా ప్రాధాన్యత క్రమాన్ని గురించే పెట్టాం. ఈసారి బరల్ గ్రౌండ్స్ కావచ్చు, పార్క్స్, ప్లే గ్రౌండ్స్ కావచ్చు, అలాగే solid waste management, liquid waste management వీటి కోసం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. ఈ విషయంలో మంత్రి గారు చెప్పారు, మనం బడ్జెట్ రూపొందించేటప్పుడు ప్రభుత్వం వచ్చేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అలాగే జీవోస్ ను దృష్టిలో పెట్టుకోండి, వాస్తవానికి దగ్గరగా ఉండండి చెప్పారు వారు కూడా. అందువల్లనే ఒక క్రమంలో చేసినటువంటి విషయం ఏంటంటే ఇంకా ఎక్కువగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కు, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్కు మెయింటెనెన్స్ కు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే కోఆప్షన్ వారు కొన్ని ఐటమ్స్ యాడ్ చేయాలి కదా, చేసి బాగుండదు కదా ఇంకా. ఎస్, అవి అమృత టూకి సంబంధించి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి అధ్యక్ష. అమృత్ రెండు వాటర్ సప్లై సంబంధించి ఒక పది కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ అది ఈఎన్సీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు టేకప్ చేస్తున్నారు. అందువల్ల దాన్ని మనం ఇంక్లూడ్ చేయలేకపోయాం. అలాగే ఎస్టీపీ ఫేజ్ టూ వచ్చేసి నూట అరవై ఒక్క కోట్ల రూపాయలతోటి శాంక్షన్ అయింది మన ప్రాజెక్ట్. జిందాల్ అనే ఏజెన్సీకి వెళ్ళిపోయింది. అమృత టూ కానీ ఎస్టీపీ కానీ ముప్పై ఐదు కోట్లు ఒకటి, నూట అరవై ఒకటి కోట్లు ఒకటి, రెండు కలిపితే నూట తొంభై తొమ్మిది కోట్లు, అంటే రెండు వందల కోట్ల రూపాయలు మనకు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి శాంక్షన్ అయినాయి. అలాగే ఆ యొక్క ఏజెన్సీ కూడా ఎవరు ఐడెంటిఫై అయ్యారు. వర్క్ స్టార్ట్ చేయడం ఒకటి ఉంది, వర్క్ కూడా త్వరలో స్టార్ట్ కాబోతుంది. అదైనాక ఇంకా ప్రస్తావించినట్లుగానే ఈ డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించి ప్రభుత్వం నుంచి మనకు కొంత అమౌంట్ రాబోతుంది. ఇది గ్రాంటా లేకపోతే ఇది కేటా అనే విషయం ఇంకా తెలియదు కానీ but more than sixty percentage grant ఉంది. This is clear. So ఆ క్రమంలో మనకు వంద కోట్లు రాబోతుంది అనేసి మంత్రి గారు రాజు చెప్పారు. మనకు సుమారు వంద కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీకి డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ కోసం రాబోతుంది అనే విషయం చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటంటే మాకు వేరియస్ ఇష్యూస్ లో సందర్భాలు చెప్పినట్టు విషయం ఏంటంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేటువంటి ఏదైతే ఉందో వాటర్ సప్లై కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అలాగే లైటింగ్ విషయం కానీ మేము చూస్తాం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి గ్రాంట్ల ద్వారా టేకప్ చేయండి. మీరు రెగ్యులర్ మెయింటెనెన్స్ ఏదైతే ఉందో వాటి వాళ్ళకి శిక్షణ కానీ చెప్పి అంటే ఆ లైన్స్ యొక్క ప్రిపరేషన్ కూడా అయింది. సో వాళ్ళు ఏదేమైనప్పటికీ అలాగే ఈ సంవత్సర కాలంలో మనం ఏం చేసాం అధ్యక్ష అని అంటే కనుక పద్మావతి నగరు ఆ కాలనీ రోడ్డును టౌన్లోని ఒక మంచి రోడ్డుగా డెవలప్ చేయడం అయింది. దానివల్లనే మనకు అక్కడ అన్ని విధాలు కూడా రేటింగ్ పెరిగింది. అలాగే లైటింగ్ సంబంధించి వస్తే కనుక హైమాస్ లైట్స్ అన్ని సర్క్యూట్స్ భేదమైంది. అలాగే స్ట్రీట్ లైట్స్ ఇంప్రూవ్మెంట్ అయింది. ఇల్యూమినేషన్ చాలా ఏరియాలు ఇంప్రూవ్ అయింది, ఇంప్రూవ్మెంట్ ఉంది. కొన్ని అవుట్స్కర్ట్స్ ఏరియాలలో ఉంది కానీ అదర్వైజ్ ఇంకా బాగా ఉంది. అలాగే మీ అందరి యొక్క కృషి సహకారం వల్లనే ఈ రోజు టౌన్ లో అన్ని ప్రాంతాలకు డైలీ వాటర్ సప్లై వస్తుంది. అది వర్షాకాలమైనా, చలికాలమైనా, ఎండాకాలమైనా కూడా వెలుగుడు నుంచి ప్రాజెక్ట్ రావడం వల్ల డైలీ వాటర్ సప్లై అనేది అది రెగ్యులర్ అయిపోయింది, స్టాండర్డ్ అయింది. ఇదంతా కూడా సహకారం వల్ల అయింది. అలాగే వాటర్ సప్లై యొక్క సప్లై అనేది ఇంక్రీజ్ కూడా అయింది. అలాగే శానిటేషన్ తిరిగిన వస్తే కనుక శానిటేషన్ ఇంప్రూవ్ అయింది. దానికి ఏంటంటే వచ్చినటువంటి సైక్లోన్ వల్ల సైక్లోన్ వల్ల మనము బాధపడ్డామా లేకపోతే ప్రజలు పర్వాలేదు అనేది ఎడ్యుకేషన్. అలాగే ఈ యొక్క డాగ్స్ కు సంబంధించిన అంశంలో మనము ఒక కార్యక్రమాన్ని ఇన్స్టలేషన్ చేయగలం. అక్కడ ఆపరేషన్స్ కూడా రెగ్యులర్ అవుతున్నాయి. సో ఇది ఇలా ఇలా ఏమైతే ఒక సంవత్సరం రెండేళ్ళకి అయితే కనుక ఈ యొక్క టౌన్ లో డాగ్స్ యొక్క ఉత్పత్తి స్లోగా స్లో డౌన్ అవుతుంది. ఈ విషయం ఇది అయినాక ముఖ్యంగా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో ఈ డంపింగ్ యార్డ్ లో ఈరోజు చాలా నీట్ గా వచ్చి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే ఒకసారి ఒక two years back dumping yard ఎలా ఉంది, ఈరోజు ఎలా ఉంది, దీన్ని ఒకసారి ఏం గమనిస్తే కనుక ఇంతకుముందు టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంటేనే ఒకలాంటి ఏకభావంతో ఉండేటువంటి వాళ్ళము ఈరోజు ఆ ప్రాంతంలోకి వెళ్ళిపో వెళ్తే కనుక కూర్చోవాలనిపిస్తుంది, నీట్గా ఉండేది. కారణం ఏంటంటే ఈ మున్సిపాలిటీ ఇచ్చినటువంటి సహకారం, ఇక్కడ ఇచ్చినటువంటి శాంక్షన్స్, వీటి వల్లనే శాంక్షన్ అని చెప్పేసి సో ఖచ్చితంగా చెప్పచ్చు. అదేవిధంగా బస్ షెల్టర్స్ ఒక లెవెన్ సిఎస్ఆర్ కాంపోనెంట్ కింద ఈ యొక్క యుఎల్బికి రూపాయలు ఎక్స్పెండిచర్ లేకుండా ఇన్స్టలేషన్ అయినాయి. అలాగే రెండు ఆర్కిటెక్చర్స్ కూడా పెట్టాము. ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో అయినటువంటి స్కేలప్ దీన్ని కూడా సహకారంతో అయింది అనేసి. అదేవిధంగా ఈ ఆఫీస్ సంబంధించి కూడా అడ్మినిస్ట్రేషన్ లో కూడా కొంత ఫైల్స్ ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఇంప్రూవ్ చేయాలనేసి అన్ని కూడా ఈ ఆఫీస్ లోనే అవుతున్నాయి. దీన్ని కూడా గమనించాల్సి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. సో మీరందరూ కూడా మంచి బడ్జెట్ అంటున్నారు. ఈ మంచి బడ్జెట్ ను రాబోయే కాలంలో చక్కగా సద్వినియోగం ఎట్లయితే కనుక సో అనేక ప్రాంతం చక్కటి అభివృద్ధిలోకి వస్తుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు. Thank you all.